Hi అండి, welcome to our channel. ఈరోజైతే మనము గోంగూర చికెన్ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. గోంగూర బిర్యానీ అంటారు, పలావ్ అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. మరి దానికోసం ముక్కాలు కేజీ చికెన్ అయితే తీసుకొని బాగా క్లీన్ చేసుకొని అయితే కడిగి పెట్టుకున్నాను అనమాట. ముక్కాలు స్పూన్ పసుపు, ఒక spoon salt, one and half spoon వచ్చేసి కారం వేసుకుంటున్నాను అనమాట. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొనేసి బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకుంటేనే ముక్కలకు బాగా పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి మనం ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొనేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ కుదరని వాళ్ళు కనీసం ఒక పదహైదు నిమిషాలైనా పక్కన పెట్టండి. అప్పుడే మనం పట్టించిన మసాలా, కారము, పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్ అనేవి ఆ ముక్కలకు పట్టి బాగా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక అర్ధగంట అయితే పక్కన పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి గోంగూర ఒక కట్ట ఉంటుంది కదా, పెద్ద కట్ట. నేను ముక్కాలు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి కొద్దిగా పక్కకు తీసేసి మిగతా అంతా వేస్తున్నాను అనమాట. కేజీ చికెన్ తీసుకుంటే మీరు ఒక కట్ట గోంగూర అయితే వేసుకోవచ్చు. ఇలా రెండు పావుల బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. బాస్మతి రైసు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇలా ఒలిచేసుకొనేసి క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. రెండు చెక్కలు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక స్టార్ పువ్వు, రెండు బిర్యానీ ఆకైతే తీసుకున్నాను. ఇలా నెయ్యి వేసుకోవాలి. మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నేను నెయ్యి లేదు కాబట్టి ఆ ప్లేస్లో మూడు స్పూన్ల ఆయిల్ తీసేసుకొనేసి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. మీరైతే మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత మనం తీసుకున్నాం కదా మసాలా దినుసులు, అవన్నీ వేసేసుకొనేసి ఇలా బాగా కలుపుకుందాము. ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకునేసి తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొనేసి ఇలా బాగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఇప్పుడైతే మనం గోంగూర పచ్చడి పేస్ట్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఆరు మిరపకాయలు అయితే తీసుకున్నాను. మీరు కారాన్ని బట్టి అయితే తీసుకోండి. ఇలా తుంచేసుకొని అయితే తీసుకున్నాను అనమాట. ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. అలా ఆయిల్ వేసేసుకొనేసి ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేయించుకుందాము. మీరు కారాన్ని బట్టి అయితే తీసుకోండి. మనం ఒలిచి పెట్టుకున్న గోంగూరనైతే ఇప్పుడు వేసేద్దాము. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా గోంగూర పలావ్ చేసుకొని తినండి, వారంలో ఒక్కసారైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకొనేసి సాల్టు పసుపు వేసేసుకుందాము. ఒక స్పూన్ పసుపు సారీ ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసేసుకుందాము. వేసుకున్నాక ఇలా కలుపుకొనేసి మూత అయితే పెట్టేసుకుందాము. అలా లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలన్నమాట గోంగూరను. మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము. ఇప్పుడైతే ఇటు సైడ్ మనం ఆనియన్స్ వేసాం కదా, అవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసేసుకునేసి బాగా కలుపుకోవాలన్నమాట పచ్చివాసన పోయేంత వరకు. ఇటు సైడ్ మగ్గిపోయింది కదా గోంగూర, ఇంకా కొంచెం మగ్గాలి, బాగా పేస్ట్ అయ్యేలాగా వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇప్పుడైతే ఇందులో చికెన్ వేసేసుకొనేసి బాగా కలుపుకుందాము. సిమ్లో పెట్టుకొనేసి అయితే కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. బాగా ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని, అప్పుడే అందులో ఉన్న వాటర్ నుంచి ఉడుకుతుందన్నమాట చికెను. ఇలా బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత అయితే సిమ్లో పెట్టుకుందాము. మనం ఇప్పుడు కలిపితే కొద్దిగా వేగుతాయి అన్నమాట బాగా చికెన్ ముక్కలు, అందుకే ఇలా కలుపుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టేసి. ఇప్పుడు సిమ్లోకి టర్న్ చేసేసి మూత అయితే పెట్టుకుందాము. మధ్య మధ్యలో తీసైతే కలుపుకుంటూ ఉండాలన్నమాట ముక్కలు ఉడికేంత వరకు. ఇప్పుడు గోంగూర చూద్దాము. గోంగూర అయితే చూడండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడైతే చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడైతే ఎసరు పెట్టుకుందాము బియ్యము ఉడకడానికి. అందుకోసం మసాలా దినుసులు వచ్చేసి రెండు బిర్యానీ ఆకు, ఒక స్టార్ పువ్వు, ఒక అనాస పువ్వు, నాలుగు యాలకులు, ఒక దాల్చిన చెక్క తీసుకుందాము. తగినంత ఉప్పు అయితే వేసేసుకోండి. మనము ఉప్పు టేస్ట్ చూస్తే నీళ్ళు బాగా ఉప్పుగా అనిపించాలి, అప్పుడే రైస్ అనేది సరిపోతుంది. ఇక్కడ చూడండి చికెన్ ముక్కలు అయితే ఉడుకుతున్నాయి, వాటర్ అయితే వచ్చేస్తుంది చికెన్లో నుండి. మనం ఎసరు ఎంత పోసుకోవాలంటే నేను రెండు పావులు తీసుకున్నాను కదా, అందుకోసం నేను ఐదు గ్లాసులు ఐదున్నర గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకున్నాను అనమాట.
నేను తీసుకున్న బౌల్కి అయితే ముక్కలు భాగం అయితే వచ్చేసాయి అన్నమాట వాటరు. ఆ వాటర్ అయితే సరిపోతుంది. మీరు చేసుకోవాలనుకుంటే ఐదున్నర గ్లాసులు అయితే వేసేసుకోండి, ఖచ్చితంగా అయితే సరిపోతాయి. ముక్క కూడా ఉడికింది కదా, ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత గోంగూర అయితే పేస్ట్ చేసుకున్నాం కదా మనం మిక్సీకి వేసుకొని, అది బాగా కలుపుకోవాలన్నమాట. ముందే గోంగూర వేసేస్తే చికెన్ అనేది ఉడకదు కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత గోంగూర అయితే వేయాలి. అలా సిమ్లోనే పెట్టేసి బాగా కలుపుకుందాము ముక్కలకు పట్టేటట్టు గోంగూర. ఇలా బాగా కలుపుకొనేసి ఒక త్రీ మినిట్స్ అయితే మూత పెట్టేసి పెట్టేద్దాము. ఎందుకంటే మనం వేసుకున్న గోంగూర ముక్కలకు అందుకు బాగా పడుతుంది కదా, అందుకనేసి పెట్టాలి. ఇప్పుడు ఎసరు పెట్టుకున్నాం కదా, హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మంట బాగా కాగుతుంది. చికెన్ కూడా అయిపోయింది. ఇక్కడ మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇటు సైడు ఇక్కడ నీళ్ళు కాగిన తర్వాత బియ్యం అయితే వేసేసుకుందాము. బాగా ఎసరు కాగిన తర్వాత దీంట్లోకి అల్లం పేస్ట్ కానీ ఇంకా పెరుగు కానీ అవి ఏం వేయాల్సిన అవసరం లేదనమాట. అలా ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి రైసు. అలా ఉడికిన తర్వాత ఇలా లేయర్ లేయర్గా వేసుకోవాలి చికెన్ మీద. ఫుడ్ కలర్ కూడా ఏం అవసరం లేదు, గోంగూర చికెన్ బిర్యానీకి అవసరం లేదు కాబట్టి నేను వేయలేదు. మీకు కావాలనుకుంటే వేసుకోండి. ఇక్కడ నెయ్యి కూడా కొద్దిగా యాడ్ చేయండి, నా దగ్గర లేదు కాబట్టి నేను కొద్దిగానే యాడ్ చేస్తున్నాను, నా దగ్గర ప్రస్తుతానికైతే లేదనమాట. ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా పుదీనా అయితే వేసుకోవాలి. ఇలా అన్నం అంతా వేసేసిన తర్వాత నేను ఒక స్పూనే వేసాను నెయ్యి, మీరు రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. అలా ఒక చపాతీ చేసుకుంటాం కదా మనము, ఆ పెనం పెట్టేసి దానిపైన వాటర్ది పెట్టేయాలి ఆవిరిపోకుండా. అలా ఐదు నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టాలి, పది నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెడితే చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడ్డానికి తెల్లగానే కనిపిస్తుంది అనమాట రైసు. మనం అంతా కలుపుకుంటే గ్రేవీ మొత్తం కింద ఉంటుంది కాబట్టి అలా కలుపుకుంటే మనకి బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. నేను కలిపాక చూపిస్తాను ఎలా వస్తుందో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి చాలా బాగా వచ్చిందనమాట. ఆ పుల్ల పుల్లగా కారంగా తింటూ ఉంటుంటే బాగా అనిపిస్తుంది. మరి మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.